Audio Jungle. Audio Jungle.
మీకు
శిలావారి పాపహార విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం పరమేశ్వర పాదోదకం పావనం శుభం.
భూమికి, ధర్మ భూమికి, కర్మ భూమికి, సత్య భూమికి, జ్ఞాన భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి జై శ్రీరామ్. హర హర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
అది మా తల్లి నుంచి ఇదే కావాలి మాకు.
మాది సీతారామస్వామి భజన మండలి స్వామి, చిలకలూరిపేట సీతారామస్వామి దేవస్థానం.
అలాగే తల్లి, చాలా సంతోషం.
అదే అదే అదే.
ఆంటీ నా బ్యాగ్ ఆంటీ.
ఈరోజు స్వామివారి తీర్థం మాకు చాలా అదృష్టం. మేము రావటం, మీ దర్శనం, మీ తీర్థం.
శివరాత్రికి ముందు మీ మీ యొక్క పట్టణంలో ఉన్న శివాలయానికి ముందు వెళ్ళాలి.
అవును.
అవును,
ఆ తర్వాత కోటకొండకి వెళ్తాము, సవిక్షేత్రం వెళ్తాము, శ్రీశైలం వెళ్తాం, కాశీ వెళ్తాము. తర్వాత ఫస్ట్ మనం ఉన్న ప్రాంతంలో ఉన్న ఆలయానికి ముందు మనం వెళ్ళాలి, అది ధర్మము.
అంతేగా మరి. అవును అవును.
ఆ ధర్మాన్ని వదిలి దాటమని చెప్తే అది అధర్మము.
ఉమ్.
ముందు మీ కుటుంబ సభ్యుని చక్కగా చూసుకోవాలి, అత్తమామని సరిగ్గా చూసుకోవాలి. సరిగ్గా ఉన్నా లేకపోయినా నన్ను ఇలా అన్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను అని కాకుండా వాళ్ళు ఎలాగ ఉంటారు మనకెందుకు, మనం బాగుండాలి
అంతా కలిసి లక్క రచ్చగల
అది చేసుకుని అప్పుడు ఆత్మలింగ దర్శనం ఉంటుంది మహాశివరాత్రి రోజున ఇక్కడ
ఆ, చెప్పారు ఇప్పుడే.
ఆ, అవును, చెప్పారు స్వామి.
ప్రతి నెల మాస శివరాత్రికి మీరు అభిషేకం చేస్తారంట కదా?
చేస్తారు. శివరాత్రికి అందరి దర్శనం.
అవునవును.
లక్ష్మణ్జీని కలిస్తే నేను లక్ష్మణ్జీ టోకెన్లు ఇస్తాను, మీరు తీసుకోండి కావాల్సిన
ఆ, ఆ,
ఓకే స్వామి,
వాళ్ళు.
సరే
ఓకే ఓకే
సరేమా?
స్వామి.
స్వామి, okay
టైం స్లాట్ ఉంటుంది అనమాట.
okay okay.
okay
ఉదయం ఆరింటి నుంచి రాత్రి ఒంటి గంట వరకు దర్శనం ఉంటుంది. ముప్పై వేల మంది దర్శనం చేసుకుంటారు గబగబా.
ఉమ్, ఉమ్. అవునా? ఆ, ఉమ్, ఆ, ఆ, తెలుసు స్వామి.
అది అవకాశం ఉంది. లక్ష్మణ్ గారిని అడిగితే చాలు, తెలుసు అన్నారు కదా. లక్ష్మణ్ గారిని నాకు స్వామి చెప్పారు, ఒకనంటే తనే వచ్చి పట్టుకెళ్తాను, తనే వచ్చి పట్టుకెళ్తాడు.
ఆ.
okay okay okay
అందుకని తల్లులకి ఏమన్నానో చెప్పానని నేను చెప్తాను, తీసుకెళ్ళండి.
okay okay.